హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ పూట మీకు పునుగులతో పులుసు చూపిస్తాను. ఈ పునుగుల పులుసు చాలా ఫేమస్. ఒక చోట కాకినాడ అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో సుబ్బయ్య గారి అనే ఒక హోటల్ ఉన్నారు. ఒక హోటల్ ఉంటుంది. సుబ్బయ్య గారి హోటల్ అంటే ఏపీలో అందరికీ మంచి ఫేమస్ అన్నమాట, తెలుగు వాళ్ళందరికీ తెలిసినటువంటిది. ఆ సుబ్బయ్య గారి హోటల్లో ప్రతిరోజు ఈ పునుగుల పులుసు అనేది ఒక స్పెషల్ ఐటమ్గా వాళ్ళు చేస్తారనమాట. అది చాలా బాగుంటుంది. ఆ హోటల్లో ప్రిపరేషన్స్ అన్ని బాగుంటాయి, దాంతో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని అక్కడికి వెళ్ళి తిన్న వాళ్ళు ఎలాగో తింటారు అనుకోండి, తినని వాళ్ళకి ఆ రుచి చూపిద్దాం అన్న ఉద్దేశంతో నేను ఈ పూట మీకు ఈ ఐటమ్ చేసి చూపిస్తున్నాను. ముందరగా మనకి ఈ పునుగులు వేసుకోవడానికి పునుగుల పిండి అంటే మినపప్పు నానబోసి మనం కొంచెం మరీ ఇడ్లీ పిండిలా పలచగా కాకుండా పునుగులు వేసుకునేలాగా తీసుకోవడం, రుబ్బుకోవడం. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కారం. పులుసు పెట్టాలంటే మనకి చింతపండు నీళ్లు కావాలి కదా, అందుకని ఈ చింతపండు రసం పలచగా తీసుకోవాలి. మనం చారుకు తీసుకున్నట్టుగా పలచగా తీసుకుంటే రసం ఇది పునుగులు ఉడికేపటికి చిక్కబడుతుంది అనమాట. ఈ అన్ని ఐటమ్స్తో కలిపి మనం సుబ్బయ్య గారి హోటల్లో చేసినటువంటి పునుగుల పులుసుని నేను మీకు ఈ పూట చేసి చూపిస్తాను. మీరు కూడా ఈ రుచిని ఆస్వాదించండి, చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి. ఇదిగో ముందుగా మనం బాండీలో నూనె పెట్టాం, కాగుతుంది. దాంట్లోకి ఈ పునుగులు వేసుకుందాం. ముందర ఈ పునుగుల పిండి పులవకూడదు. అప్పటికప్పుడు రుబ్బినటువంటి మినపప్పుతో వేసుకుంటే, నా మినపప్పు నానబెట్టి రుబ్బుకొని కనుక వేసుకుంటే కొంచెం ఉప్పు మటుకు వేసుకోండి పిండిలోకి. ఉప్పు కంపల్సరీగా వేసుకోండి, అంటే సరిపడా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం పులుసులో ఉప్పు వేసుకుంటాం కదా, ఆ ఉప్పు ఈ ఉప్పు కలిపి ఎక్కువైపోకుండా వేసుకోండి. ఈ పునుగుల పిండి నానకుండా పులవకూడదు. అది రుబ్బింది రుబ్బినట్టుగా కొంతసేపటికల్లా మనం పునుగులు తయారు చేసేసుకోవాలి. దాంతో మనం పులుసు వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెంగా పిండి రౌండ్గా వేస్తూ తీస్తే మనకి చక్కగా పునుగులు బాగా వేగి కాలుతాయి. అవన్నీ వేసి మనం పులుసు చేసుకుందాం. మీరు కాకినాడ కనుక వెళ్ళినట్టయితే తప్పనిసరిగా ఆ హోటల్లో భోంచేయండి. ఆ హోటల్లో ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళు. ఆ ఊళ్ళో ఏమన్నా చుట్టాలుంటే వాళ్ళకి గెస్టులుగా వెళ్ళాలంటే వాళ్ళందరూ ఆ హోటల్కి తీసుకెళ్లి భోజనం పెట్టించడం అనేది అదొక పెద్ద ప్రివిలేజ్గా భావిస్తారనమాట. అంత బాగుంటుంది అక్కడ భోజనం.
ఒక వాయికి వేసాను పునుగులు. ఇవి కాగంగానే వేగంగానే మళ్ళీ మరి కొంచెం వేసుకుందాం. ఇదిగోండి పునుగులు వేసాను. పునుగులన్నీ వేగిపోయాయి. చక్కగా బాగా పొంగి చక్కగా బౌల్స్ లాగా వచ్చేసాయి. బాగుంది. మనం ఇప్పుడు తాలింపు గింజలతో వేయించుకొని తర్వాత మిగిలిన పని చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేయండి. అందులోకి కొంచెంగా ఆవాలు, అలాగే కొంచెంగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ, కొంచెంగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు. దీంట్లోకి మనం ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు పచ్చివి ఉడకపెట్టే కంటే నూనెలో వేస్తే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ తొందరగా కూడా ఐటమ్ తయారైపోతుంది అనమాట. అందుకని మనం నూనెలో ఒక నిమిషం మగ్గనిస్తే లైట్గా పచ్చివాసన పోయి కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తే ఉల్లిపాయలు, అప్పుడు మనం పులుసు వేసుకుందాం దీంట్లోకి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకునే ఐటమ్. తొందర తొందరగా పొద్దున్న చేసుకున్నా మధ్యాహ్నానికి కానీ రాత్రికి కానీ ఎప్పుడు చేసినా బాగుంటుంది, నిల్వ ఉంటుంది, రాత్రి దాకా కూడా పాడవదు ఉంటుంది. ఇది ఒక స్పెషల్ ఐటమ్గా మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే పునుగులు మినపప్పుతో చేసినటువంటి ఐటమ్ కదా పునుగులు అనేవి. దాన్ని మనం పులుసులో వేసి తినేప్పటికీ అవి పులుసులో నాని బాగా మెత్తగా అయిపోయి చక్కగా ఆ రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటాయి. ఇది రైస్లోకి తినచ్చు, రోటీలోకి తినచ్చు, ఏది ఎలా ఎలా చేసినా ఎలా తిన్నప్పటికీ కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు రసం పోసుకుందాం. ఇది బాగా పలచగా చేసుకోండి, చారులాగా, మరి చిక్కగా వద్దు. ఒక గ్లాసు పావు పావు లీటర్ నీళ్లు, కొంచెంగా చింతపండు, ఒక నిమ్మకాయ అంత, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని తీసుకుంటే బాగా వస్తాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు చింతపండు పులుసులో కొంచెం ఉడకాలి. దీని లోపల మనం దీంట్లోకి సరిపడాగా ఒక half table spoon half tea spoon ఉప్పు వేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఎవరి రుచిని బట్టి వాళ్ళు వేసుకోవడమే. దీనికి ఇంత కొలత ఏమీ లేదు, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకని మనం ఖచ్చితంగా ఇంత వేసుకోండి అని చెప్పడం కష్టం. కానీ ఎక్కువ అయ్యేలాగా మటుకు వేసుకోకండి. నేను ఎప్పుడు ఏ పదార్థం చెప్పినా ఈ ఒక్క మొక్క మటుకు ఎవరికైనా చెప్తాను. కావాలంటే తగ్గితే మరి కొంచెం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే దాన్ని సర్దుబాటు చేయడం కొంచెం కష్టమైన విషయం. ఈ పులుసు కొంచెం తెల్లితే మనం అప్పటికి ఉల్లిపాయ ముక్కలు కూడా దాంట్లో ఉడికిపోతాయి. మామూలుగా మనం వేయించేసాం కదా. ఇదిగోండి పులుసు తెరులుతుంది. ఇందులో వేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చక్కగా ఉడికిపోయాయి. దీంట్లో మనం ఇప్పుడు కొంచెంగా ధనియాల పొడి వేసుకుందాం. పులుసు కదా, ధనియాల పొడి వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. ఇది ఒక స్పూన్ వేసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకోండి ధనియాల పొడి, అంతమించి అక్కర్లేదు, ఆ ఫ్లేవర్ చాలు. దీంట్లో ఇప్పుడు మనం చేసుకున్నటువంటి ఈ పునుగుల్ని యాడ్ చేద్దాం. ఇది ఎక్కువ ఉడకక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అది పులుసు లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కదా. మనం మరీ ఉడకబెట్టేప్పటికి ఇదంతా పిండిలాగా గట్టిగా అయిపోతుంది పులుసు. అందుకని జస్ట్ ఒక నిమిషం అలా కొంచెం తిప్పేసేసి మనం పులుసుని ఆపేసేసుకోవచ్చు. తర్వాత అది ఎట్లాగో ఆ పులుసులో చక్కగా నానిపోతాయి అన్నమాట పునుగులు. నంచు అన్నంలో అన్నంలో కలుపుకొని నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో మనం కొంచెంగా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆపేసేస్తున్నాను. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం, బౌల్లోకి తీసుకుందాం. దానికి ఇంకా మనం ఏమీ కలపక్కర్లేదు, పిండి కానీ ఏం కలపక్కర్లేదు. ఆటోమేటిక్గా పునుగులు ఆ రసాన్ని అంతా పీల్చుకొని చిక్కగా అయిపోతుంది పులుసు. మనం వడ్డించుకునేప్పుడు కంచంలో చక్కగా తయారైపోతుంది అనమాట. ఇదిగోండి కొంచెం కొత్తిమీర పైన వేసుకుందాం గార్నిషింగ్కి, బాగుంటుంది. ఇదిగోండి సుబ్బయ్య గారి హోటల్లో చేసిన లాంటిదే పునుగులతో పులుసు తయారు చేశాను. మీరు కూడా ఈ రుచిని ఆస్వాదించి మళ్ళీ మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకొని తిని బాగుంది, చాలా బాగుంది, ఇది ఇందులో స్పెషల్ ఉందని మీరు కూడా ఫీల్ అవుతారని నేను ఆశిస్తున్నాను. మరి నేను ఉంటాను ఇంకా.